హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. నేను ఎంతగానో నమ్మే అమ్మవారి స్థానంలో మిమ్మల్ని అందరినీ ఉంచి సబ్స్క్రైబ్ చేయమని సవినయంగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నా ఈవినింగ్ రొటీన్ బ్లాగ్ అనమాట. ముందు రోజు మార్నింగ్ కోసం నేను ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాననేది ఈ వీడియోలో ఉంటుంది. ఫస్ట్ నేను మార్నింగ్ టైము అంటే మార్నింగ్ మనం బ్రేక్ఫాస్ట్, ఉదయాన్నే నిద్ర లేవటం, హౌస్ క్లీనింగ్ చేసుకోవటం, దేవుడి పూజ, ఇవన్నీ మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేంత వరకు ఎంత క్రూషియల్ టైము, ఆఫ్టర్నూను అంత ఫ్రీ టైము. అలాగే ఈవినింగ్ టైం కూడా చాలా క్రూషియల్ టైం అని నేను నమ్ముతాను. ఎందుకంటే ఈవినింగ్ టైంని కూడా మనం సరిగ్గా యూటిలైజ్ చేసుకుంటే, సరిగ్గా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మరుసటి రోజు మార్నింగ్ చాలా ఈజీ అయిపోతుంది. అలాగే నైట్ తొందరగా పడుకోవాలన్నా సరే ఆ ఈవినింగ్ టైంని చాలా పర్ఫెక్ట్గా పక్కాగా ప్లాన్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనశ్శాంతిగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనశ్శాంతి ఉంటే పనులన్నీ కూడా తేలిక అనిపిస్తాయి అన్నమాట. అంటే మనం ఎంత స్ట్రెస్ ఉన్నా, ఎంత వర్క్ ఉన్నా సరే స్కెడ్యూల్ అనేది ప్లాన్ చేసుకుంటే తొందరగా నిద్రపోతే మనకి హెల్త్కి హెల్త్ ఉంటుంది, నిద్ర కూడా తొందరగా వస్తుంది. ఈవినింగ్ టైం ఎక్కువగా వర్క్ చేయటం వల్ల నైట్ ఈజీగా బాడీ అది అలసిపోయి మనకి బ్రెయిన్ కూడా అలసిపోయి మంచి నిద్ర పడుతుందండి. ఇది నేను ఎప్పుడు కూడా గట్టిగా నమ్ముతాను. ఇంకా ఫస్ట్ అయితే పిల్లలు స్కూల్ నుంచి రాగానే జ్యూస్ చేసి ఇస్తున్నానండి ఈ మధ్య. ఎందుకో తెలీదు, ఈవినింగ్ వాళ్ళు రాగానే కొద్దిగా జ్యూస్ చేసి ఇవ్వడం. ఎందుకంటే స్కూల్లోని బాగా డీహైడ్రేట్ అయిపోతున్నారు. వర్షాలు పడుతున్నాయి అన్నమాట. అంటే 4-5 రోజులు బట్టి వర్షాలు బాగా వస్తున్నాయి వైజాగ్లో అయితే. కానీ ఆ మధ్య అంతా ఎండ, ఒళ్ళు అది వేడెక్కిపోవటం, చెమటలు పట్టేయడం ఇవన్నీ ఉన్నాయి కదా. సో అదొకటి అలవాటు చేసేసుకున్నాను. రాగానే ఏదో ఒక fruit juice, musk melon juice కానీ లేదా వాటర్ మిలన్, డ్రాగన్ ఫ్రూట్, దానిమ్మ జ్యూస్ ఏదో ఒకటి ఇస్తున్నాను అనమాట. సో ఈ రోజు అయితే వాటర్ మిలన్ జ్యూస్, ఎక్కువగా చెప్పాలంటే వాటర్ మిలన్ జ్యూసే ఇస్తా. ఎందుకంటే అది కట్ చేయడం కూడా ఈజీ, తాగటానికి కూడా చాలా యమ్మీగా ఉంటుంది కదా.
సో వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఏమైనా మిగిలితే నేను తాగుతాను. ఒకవేళ నాకు తాగాలని అనిపిస్తే తాగుదామని అనుకుంటే నేను కూడా తాగుతానండి, నా కోసం చేసుకుంటాను. అలాగే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళందరికీ ఇచ్చిన తర్వాత మిగిలింది ఎప్పుడు నేను తాగను, ఎందుకంటే నా హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్ కదా, వీళ్ళందరినీ నేను చూసుకోవాలంటే. సో నేను కూడా తాగాలనిపిస్తే తాగుతాను. నేను ఎక్కువగా నైట్ తాగుతాను. అంటే ఎర్లీగా డిన్నర్ అయిపోయింది అనుకోండి, నైట్ కొంచెం ఏవైనా క్రేవింగ్స్ ఉంటుంది కదా, అప్పుడు ఫ్రూట్స్ తింటాను అనమాట, కొంచెం ఫ్రూట్స్ తింటాను. సో ఇంక తాగేసిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు అవి ఉంటాయి కదా, అవి చేసేసాను. చేసేసిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ టీ పెట్టుకొని తాగుతున్నానండి. ఈవినింగ్ టైము ఒక్క కప్పు, సింగిల్ కప్పు ఒకటి తాగుతున్నాను టీ. అది కూడా ఈ మధ్య రెగ్యులర్గా తాగట్లేదు, రోజు తప్పించి రోజు. అంటే ఈ టీ మానటానికి టీ అనే అలవాటుని తగ్గించుకోవడానికి ఇలా ట్రై చేస్తున్నాను. ఒక పక్క టీ మరుగుతుంటున్నప్పుడే మరుసటి రోజు మార్నింగ్కి దోసల పప్పు నానబెట్టుకుంటున్నాను. ఇల్లు మారిన తర్వాత ఫస్ట్ చేస్తున్న వ్లాగ్ అండి ఇది. చాలా కన్ఫ్యూజన్స్తో చేశాను. యాక్చువల్లీ చాలా పెద్ద వ్లాగ్ రావాలి, ఎందుకంటే కెమెరా పాత ఇంట్లో ఏంటంటే ఎక్కడ పెట్టాలి, రెగ్యులర్గా కెమెరా పెట్టాలి, ఇలా చెయ్యాలి అలా చెయ్యాలి, ఆ ఫ్లోలో వెళ్ళిపోద్ది మైండ్. ఈ కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఈ కెమెరాని మార్చాల్సి వస్తుంది కదా, అంటే అలవాటు తప్పిపోయింది కదా, చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మీరు బాగా వీడియోస్లో గమనించినట్టయితే నేను పదే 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 కెమెరాస్ కాస్త చూస్తూనే ఉంటున్నాను. అంటే ఏంటి ఎలా వస్తుంది, లైటింగ్ బాగా పడుతుందా లేదా, లేకపోతే ఏ లైట్ ఆన్ చెయ్యాలి, అంటే 2-3 లైట్స్ ఉన్నాయి కిచెన్లో, సో ఏ లైట్ ఆన్ చేస్తే బాగా పడుద్ది, ఇలా ఆలోచించుకుంటూ వర్క్ చేయడం వల్ల కొద్దిగా ఆ రోజు వర్క్ అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయితే అయ్యాను. ఒక్క 2 రోజులు 2 వ్లాగులు తీసాను అనుకోండి, అలవాటు అయిపోద్ది. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత Vlogs స్టార్ట్ చేయడానికి, మెంటల్గా ప్రిపేర్ అవ్వటానికి, ఆ ఇంటిని అలవాటు చేసుకోవడానికి చాలా టైం పట్టిందండి. అందుకే ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. మధ్యలో ఏదో ఒక వీడియో చేశాను అద్దం గురించి, అదే ఈ రోజే ఆ డ్రెస్ వేసుకున్నాను కదా, ఆ డ్రెస్తోనే ఒక వీడియో చేశాను. ఇంకా వెంటనే ఈవినింగ్ నుంచే లేదు నేను ఇలా లేట్ చేయకూడదు, లేట్ చేస్తే ఇంకా వీడియోస్ అన్నీ డిలే అయిపోతాయి అనేసి నేను ఎలాగైనా సరే చెయ్యాలని ఇంకా స్టార్ట్ చేసేసాను. బాగానే కొత్త ఇల్లైనా కొంచెం కన్ఫ్యూజ్ అయినా బాగానే ప్రజెంట్ చేశాను. ఇంకా స్టవ్ అలా ఉందని ఎవరు పట్టించుకోవద్దు, ఇగ్నోర్ చేసేసేయండి. దీని తర్వాత లాస్ట్లో ప్రాసెస్ ఏంటంటే కిచెన్ క్లీనింగ్, స్టవ్ క్లీనింగ్. ఇంక ఈ లోపల పిల్లలకి జ్యూస్ ఇచ్చిన తర్వాత ఇంకా డిన్నర్ అంటే ఇంకా నాకు వర్షం వల్ల ఎక్కడికి బయటికి వెళ్ళటానికి అవ్వటం లేదండి. ఏమైనా చేద్దామన్నా చెందుదామన్నా ఇంకా బయట ఫుడ్ అయితే ఇంకెందుకు అనేసి ఇంకా డిన్నర్కి ఈవినింగ్ స్నాక్స్ కిందనైతే కొంచెం లైట్గా స్ట్రీట్ స్టైల్లో ఎగ్ రైస్ చేస్తారు కదా, అలా చేసేసాను. అంటే ఇంట్లో ఏముంటే అవే, పెద్ద ఏం కాదు, ఏమీ లేదు. కొద్దిగా ఆయిల్ వేసాను, 1 టీ స్పూను జీలకర్ర వేసాను, ఆనియన్స్ ఎక్కువగా వేసాను. ఎగ్ రైస్లోని కానీ లేదా ఎగ్ ఉక్కిరిలో కానీ ఆనియన్స్ వేసి పింక్ కలర్లో ఫ్రై చేస్తే చాలా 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 యమ్మీగా భలేగా రుచిగా ఉంటుంది, టేస్టీగా. సో ఆనియన్స్ బాగా పింక్ కలర్లోకి వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే, ఇంక పెద్దగా ఏం వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొద్దిగా 2-3 మసాలా దినుసులు వేసేసి బాగా ఫ్రై చేసి వాసన పోయే విధంగా ఫ్రై చేసి ఇప్పుడు అందులో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసాను. వేసేసి తర్వాత అందులో గుడ్లు కొట్టేస్తున్నాను అనమాట. ఒక 5 గుడ్లు అంటే పిల్లలిద్దరికి, అలాగే నైట్కి కూడా ఇంకా అదే తినేస్తామన్నారు పిల్లలు కూడా. అంటే ఇది కొద్దిగా టేస్టీగా ఉంటుంది కదా ఈ ఎగ్ రైస్ అనేది. సో ఇంకా నైట్కి ఈవినింగ్కి అదే అయిపోయింది. ఇంకా తర్వాత ఆకలేస్తే ఎర్లీగా పెట్టేస్తాను కాబట్టి తర్వాత ఆకలేస్తే ఇంకేదైనా ఏంటి ఫ్రూట్స్ లేదా ఇంకేదైనా స్నాక్స్ లాంటివి ఉంటాయి కదా, అవి పెడదామని అనుకున్నాను. సో సరిపోయింది ఇది. సో ఇలా ఎగ్ అంతా కూడా వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కదపకుండా ఉంచేస్తే పెద్ద పెద్ద ఎగ్ క్రమ్స్ లాగా అవి ఉంటాయన్నమాట, తినడానికి బాగుంటుంది. ఆ తర్వాత అన్నం ఉంటుంది కదా, మార్నింగ్ ఆఫ్టర్నూన్ లంచ్లో వండాను కదా, ఆ అన్నం అలా వేసేసానంటే నాకంటూ నేను నాన్ వెజ్ తిన్ను కాబట్టి పక్కకు ఒక అన్నం ప్లేట్లోకి తీసేసుకొని అన్నాన్ని కొద్దిగా వేసేసాను. వేసేసి తర్వాత కొత్తిమీర విపరీతంగా వేసుకుంటానండి ఎగ్ రైస్లోని. కానీ ఎగ్ రైస్లో కొత్తిమీర ఎక్కువగా వేయండి, బ్యాడ్ స్మెల్ అంటే నీచు వాసన రాదు, చాలా మంచిది. మనకి ఆకుకూరలు పిల్లలు తినరు కదా, సో పిల్లలు ఇష్టంగా తినే ఫుడ్లోని మనం ఈ ముఖ్యంగా చెప్పాలంటే ఆకుకూరలు ముఖ్యంగా ఈ కొత్తిమీర, పుదీనా కూడా మంచి ఫ్లేవర్ కదా, మంచి ఫ్లేవర్ చాలా చాలా మంచిది. కొత్తిమీర కంటే మంచి బెనిఫిట్స్ ఏదైనా ఉన్నది అంటే అది పుదీనా అనమాట. ఆ పుదీనా వేసేసి లైట్గా, పుదీనా లేదు నా దగ్గర అందుకే వేయలేదు, లేకపోతే నేను కంపల్సరీ ఇందులో పుదీనా వేస్తాను. సో లైట్గా సోయా సాస్ అంటే ఆ స్ట్రీట్ స్టైల్ ఫ్లేవర్ రావటం కోసం సోయా సాస్ కూడా వేసేసి ఇంకా అలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా ఫ్రై చేస్తూ ఉంటే, అంటే ఉదయం మధ్యాహ్నం వండిన అన్నం కదా కొద్దిగా ఉండలు ఉండల్లో ఉన్నాయి, అందుకే నేను అలా కొడుతున్నాను అనమాట. బాగా ఒక 5 నిమిషాలు అలా దగ్గరే ఉండి ఫ్రై చేస్తే అడుగంటకుండా ఉంటుంది. ఇంకా వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా యమ్మీగా ఉంటుందండి. ఇది చాలా సింపుల్ వే. ఇంకా రకరకాలుగా వెజిటేబుల్స్ ఉన్నప్పుడు ఇలా రకరకాలుగా వండుతాను. ఇంక తర్వాత అలాగే దోసల పప్పు కూడా ఈ లోపలే వేసేసాను. అక్కడ వండుతుంటుండగానే ఈ దోసల పప్పు అనేది వేసేసాను అనమాట. ఇంకా మరుసటి రోజు మార్నింగ్ నాకు టిఫిన్ బెంగ లేదు. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ పప్పు రుబ్బడం అనమాట. ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అండి నేను అసలు పప్పులు రుబ్బలేదు. టిఫిన్లకైతే ఎంత ఇబ్బంది పడ్డామో, రోజు తప్పించి రోజు ఉప్మా. ఎందుకంటే మరి పప్పు రుబ్బులు రుబ్బి నానబెట్టి ఇవన్నీ చేయడానికి నాకు టైం లేదు. ఇల్లు సర్దుకునే పని, ఇంకా ఇంట్లోకి కొన్ని అవసరాలు ఉంటాయి కదా, అవసరాల కోసం బయటకు తిరిగే పని, ఇంకా వేరే రెగ్యులర్గా ఉండే పనులు ఉంటాయి కదా, అవి వాటి వల్ల నాకు అసలు పప్పు రుబ్బుకోవడమే నాకు అవ్వలేదు. ఇడ్లీ దోశకి వాచిపోయి ఉన్నామన్నమాట మేము ఇంట్లోని. లేదంటే అప్పుడప్పుడు పెరుగన్నం తినేయడం, ఉప్మా తినేయడం, లేదంటే బయట నుంచి టిఫిన్ తెచ్చుకోవడం, ఇవన్నీ జరిగినాయి. ఆ దోశలు రుబ్బు రుబ్బుగానే అబ్బా అనిపించింది అనమాట, హాయిగా అనిపించింది. ఇంకా మరుసటి రోజు ఎప్పుడు మార్నింగ్ అవుతుందా, ఎప్పుడు దోశలు వేసుకొని తిందామా అని ఎదురు చూస్తున్నట్టు అయ్యింది నా పని అయితే మాత్రం. ఇంకా నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇంకా మరుసటి రోజు శ్రావణ శుక్రవారం అండి, నాలుగవ శుక్రవారం.
సో అందుకనే కొద్దిగా దేవుడి సామాన్లు, కొద్దిగా దేవుని కూడా ఈ మధ్య కొంచెం పక్కన పెట్టాననే చెప్పాలంటే దేవుడి పూజ అది అవుతుంది, చాలా సింపుల్గా చేసేసుకుంటున్నాను. ఇంక సామాన్లు కూడా చింతపండెట్టి ఏం రుద్దలే, ఫస్ట్ సర్ఫ్ నీళ్ళల్లో వేసేసి కొద్దిగా స్టీల్ పీస్లా ఉంటుంది కదా దాంతో క్లీన్ చేసేసి నార్మల్ గిన్నెలు ఎలా తోముతామో అలా దేవుడి గిన్నెలు సపరేట్గా తోముకున్నాను అనమాట. అవి ఏంటంటే నాకు ఇలాంటి పనులు ఏమైనా చేసేటప్పుడు అంటే బట్టలు మడతెట్టేటప్పుడు, ఇలా దేవుడి గిన్నెలు తోమేటప్పుడు, ఇలా హాల్లో కూర్చొని టీవీ చూసుకుంటూ నేను ఆ వర్క్ అనేది కంప్లీట్ చేస్తాను. అంటే ఆ స్ట్రెస్, ఇప్పుడు దేవుడి గిన్నెలు తోమడం కుదరదు, కష్టం కదా, ఇరకల్లోని వాటిల్లోని చేసి చిన్న వస్తువులు పెద్దవి చాలా ఈజీగా అయిపోతాయి కానీ చిన్న చిన్న వస్తువులు క్లీన్ చేయడం చాలా కష్టం. సో అందుకనే కొద్దిగా లైట్గా అలా చేసుకొని పొడిగుడ్డతో మొత్తం డ్రై అయిపోయేటట్టు ఉంచేస్తే మనకి దేవుడి గిన్నెలు మరుసటి రోజుకి మచ్చలు పడవు. లేదంటే ఇత్తడి, రాగి, వెండి మీద మచ్చలు ఈజీగా వచ్చేస్తాయి.
అంటే అలా తోమేసి వదిలేసామనుకోండి, తోమేసి వాటిని పొడిగుడ్డతో క్లీన్ చేయకుండా ఉంటే అప్పుడు మచ్చలు వస్తాయి. అలా క్లీన్ చేసి ఫ్యాన్ కింద పెట్టేసామనుకోండి డ్రై అయిపోతే మార్నింగ్కి ఫ్రెష్గా కనిపిస్తాయి అన్నమాట. సో ఇలా నా ఈవినింగ్ రొటీన్ అయితే ఇలా గడిచింది. దీని తర్వాత చాలా పనులు చేసుకున్నా, కానీ ఎందుకో కానీ కొద్ది కన్ఫ్యూజ్ అవుతున్నానని చెప్పాను కదా, సో కన్ఫ్యూజన్ వల్ల షూట్ చేయలేకపోయాను. లేదంటే మంచి మంచి టిప్స్తో మంచి లెంతీ వీడియో వచ్చేదును. ఇంకొకటి ఏంటంటే నాకు కొంచెం పని స్ట్రెస్ కూడా పెరిగింది కదా, ఈ ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుంది. సో దానివల్ల కొంచెం ఇలా షార్ట్ వీడియో పెట్టేశానండి. సో అదండి ఇవాళ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా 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 thanks అండి.